3 piece viscose rayon.
Viscose rayon అంటే సాఫ్ట్గా ఉంది చూడండి.
Soft
ఇలా మనకి హ్యాంగ్ చేసుకోవడానికి. ఇంకా బ్రాండెడ్ అంటే వాళ్ళ ఫిట్టింగ్స్ అవి కొంచెం మంచిగా ఉంటాయి కదా. నెక్ లైన్లో కూడా వర్క్ ఇచ్చారు. వెనకాల కూడా డీప్ నెక్ ఇచ్చారండి. బాటమ్ వచ్చేసి ఓ loose palazzo.
palazzo
ఇప్పుడు ఇలాంటి స్టైల్స్ బాగా ట్రెండింగ్ కదా.
వర్క్ కూడా వచ్చింది మనకి ఫ్లవర్ మీద.
సింపుల్ థ్రెడ్ వర్క్ అనమాట.
సింపుల్
ఇలా ఇచ్చేసారు. దుపట్టా మీద కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారండి. దీని మీద ఇక్కడ కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది, ఇక్కడ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది. లోపల సింపుల్ క్రాప్ టాప్, పైన మనకి ష్రగ్.
కోట్ మోడల్
సింపుల్ గా మంచి స్టైలిష్ డ్రెస్, కాలేజ్ స్టూడెంట్స్ కి ఆఫీస్ వేర్ కి బాగుంటుంది.
బాగుంటుంది. మెటీరియల్ చాలా బాగుంటుంది. Chanderi organza dupatta, full floral design వచ్చింది.
ఓకే, మెటీరియల్ ఇది Roman silk, Russian silk ఉంటుంది కదా, అలాంటి కైండ్ ఆఫ్ మెటీరియల్ అండి.
soft
ఇదేంటంటే కాంట్రాస్ట్ బాటమ్ అండ్ దుపట్టా. ఇది సెమీ ప్లాజో లాగా ఇచ్చారండి. జైపూరి కాటన్ అని చెప్పాలి. మెటీరియల్ చూసారా, ఇక్కడ కూడా ఇది కూడా చాలా బాగుంది. మంచి కాటన్లో ఇలా బాందిని ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ అలా ఇచ్చారు. బాటమ్ ఇలా స్ట్రిప్ డిజైన్ వచ్చింది. ఇది ఫ్రాక్ మోడల్ అండి. ఈ కుర్తీ అంతా కూడా ఇలా brush point design and thread work తీసుకున్నారండి. ఈవెన్ దుపట్టా కూడా సాఫ్ట్ మెటీరియల్, మొత్తం కూడా బ్రష్ పెయింటే.
Pure chiffon.
Hey all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్లో అదిరిపోయే యూనిక్ వెరైటీస్ the best ప్రైజెస్లో షేర్ చేయబోతున్నానండి. ఎందుకంటే మనకి ఇంత హెవీగా ఉండే చినాన్ మెటీరియల్స్ ఇవన్నీ జస్ట్ 1290 రూపీస్. ఇది కూడా 1290నే. కలర్స్ కూడా ఉన్నాయి. ఇంత హెవీగా ఉందో చూడండి వర్క్ అనేది. ఇవన్నీ నాన్ బ్రాండెడ్లో. బ్రాండెడ్లో అయితే ఇంకా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. 2 piece dresses, 3 piece dresses, kurthis, కుర్తీస్లో branded, non branded రెండు చూపించాము. కొన్ని వెస్ట్రన్ dresses కూడా చూపించామండి. దేశనశ్రీ కలెక్షన్స్ ఇది వచ్చేసి ప్రగతి నగర్లో తను ఇంట్లో నుంచే సేల్ చేస్తారు మధు గారు. సో ఈ వీడియోలో అయితే really wonderful collections, medium to XXL sizes ఉంటాయటండి. And బ్రాండెడ్లో చాలా వెరైటీస్ చూపించాం. అంటే జనస్య బ్రాండ్ ఉంటుంది కదా, రష్మిక గారు బ్రాండ్ అంబాసిడర్గా, ఆ వెరైటీస్ అనమాట. మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ఇంటికి కూడా విజిట్ చేయొచ్చా, రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తారట. అండ్ ఒక మాటలో చెప్పాలంటే the best ప్రైజెస్లో మంచి క్వాలిటీ dresses ఆఫీస్ వేర్గా తీసుకుంటే అదిరిపోతాయండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ మధు గారు.
హాయ్ అండి.
సో దేశనశ్రీ కలెక్షన్స్లో ఏమేమి ఉంటాయి?
బ్రాండెడ్ కలెక్షన్, నాన్ బ్రాండెడ్ ఉంటాయి. నాన్ బ్రాండెడ్ అంటే మరీ ఫుల్ ప్రీమియం క్వాలిటీతోనే ఉంటాయి. అవి కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి.
ఓకే
మనకి మార్కెట్ మీద చాలా తక్కువ రేంజ్, లో రేంజ్లో ఉంటాయి.
ఓకే,
యాక్చువల్లీ ఇది ఈ కామర్స్ సైట్లో జనస్య బ్రాండ్ కంప్లీట్గా ఉందండి.
Janasya brand, okay.
Janasya brand, Rashmika brand ambassador.
Rashmika, okay
అయితే మనకి మీరు ఏ ఈ కామర్స్ సైట్లో చూసుకున్నా మన మీద ప్రైస్ ఎక్కువే ఉంటుంది. మనం డైరెక్ట్గా ఫ్యాక్టరీ అవుట్లెట్ నుంచి తీసుకొచ్చాము, ఫ్రెష్ స్టాక్.
okay,
ఇంకా మనకి ఆన్లైన్లో వచ్చేటప్పటికి అవుట్డేటెడ్ కూడా ఉంటాయి. కానీ మనం తెచ్చినవి ఈ కరెంట్ ఇయర్ స్టాక్ అన్నమాట.
ట్రెండీగా ఆర్టికల్స్. ఓకే, యా చూపిద్దామా అండి.
ఓకే,
వీటి తర్వాత మనకి రెగ్యులర్ ఐటమ్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూద్దామండి. ఇదైతే జనస్య అనేనా? ఇదేం బ్రాండ్ అండి?
జనస్య అనేక జనస్య వాళ్ళదే.
ఆహా, సబ్ బ్రాండా? ఓకే, దీని బ్రాండ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
ఇది ఎంఆర్పి వచ్చి 3169,
3169. మన దగ్గర 799.
799.
3 పీస్ ఇది మళ్ళీ
3 piece viscose rayon.
Viscose rayon అంటే సాఫ్ట్గా ఉంది చూడండి.
So
ఇలా మనకి హ్యాంగ్ చేసుకోవడానికి, ఇంకా బ్రాండెడ్ అంటే వాళ్ళ ఫిట్టింగ్స్ అవి కొంచెం మంచిగా ఉంటాయి కదా. ఇలా నీట్గా ఇచ్చారండి. ఇక్కడ కూడా బ్రాండ్ అనే పేరు ఇచ్చేసారు. యా,
ఇవి సైజెస్ కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయి. అంటే ఎవరి సైజుకి వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఎల్ వాడేవాళ్ళు ఎల్, ఎక్సెల్ వాడేవాళ్ళు ఎక్సెల్.
799లో ఎంత బ్యూటిఫుల్ పీస్ అండి. సూపర్ బస్సులో మీడియం టు XXL ఉంటాయా?
ఉంటాయండి.
ఓకే అండి.
Cotton blend
okay, so ఇదేంటంటే ఇక్కడంతా కూడా ఇలా వర్క్ వచ్చింది, నీట్ ఫినిషింగ్తో వచ్చిందండి. ఇది cotton blend cotton.
blend
Okay, థిక్గా ఉంటుంది.
chiffon chunni.
Okay, chiffon సింపుల్గా చున్నీ అండ్ బాటమ్ వచ్చేసి మీకు ఇలా ఉందండి. బ్యాక్గ్రౌండ్లో ఇలా ఇచ్చేసారు. ఓకే, పాకెట్స్ ఏం లేవుగా బ్రాండ్స్కి?
పాకెట్స్ ఉన్నాయి మేడం, ప్యాంట్కి పాకెట్స్ ఉంది.
ప్యాంట్కి పాకెట్స్ ఉందా? సూపర్. దీని ప్రైస్ అండి 850.
850.
దీని ఒరిజినల్ ప్రైస్ అయితే మనకి 3369 ఉందండి. కాటన్ మెటీరియల్ చాలా బాగుంది ఆఫీస్ వేర్కి. Really amazing prices. ఈ అమ్మాయి ఏంటంటే మీకు ప్రగతి నగర్లో ఉన్నారండి. ఇక్కడికి రావాలి అనుకునే వాళ్ళు అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ చేయొచ్చు. అందులోనే ఇంకొక కలరా?
దాంట్లోనే ఇంకొక కలర్, ఇంకొక డిజైన్. యోగ్ పార్ట్ దగ్గర డిజైన్ చేంజ్ అవుతుంది మేడం.
నైస్ అండి. ఇలా ఇక్కడ చూడండి, వర్క్ కూడా ఇలా నీట్గా వచ్చింది. అండ్ దీని ప్రైస్ 850 రూపీస్. దీని ఒరిజినల్ ప్రైస్ 3499 ఉంది. సూపర్, మంచి క్వాలిటీ అయితే ఉంది మెటీరియల్కి. అందులోనేనా ఇవన్నీ కలర్స్?
అందులోనే
Oh super. Medium to XXL sizes and ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఓకే అండి,
సేమ్ ప్రైస్ 890.
890 బాగుంది. దుపట్టా కూడా ఇలా ఇంత పెద్ద, ఓకే యా, పెద్ద దుపట్టానే అండి.
వీవింగ్ వచ్చింది, ఫుల్ లెంత్ వస్తుంది మేడం దుపట్టా.
చాలా బాగుంది మెటీరియల్ మాత్రం. లైనింగ్ లేదు, థిక్ మెటీరియల్లే. ఓకే అండి.
దాంట్లోనే ఇంకొక కలర్
ఓకే, బ్యూటిఫుల్ కలర్. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారండి. ఈచ్ దాంట్లో కూడా మీకు medium to XXL sizes ఉన్నాయి.
chiffon, దీనికి వచ్చి షిఫాన్ దుపట్టా వచ్చి
కింద ఇలా గుటపతి లేస్ ఇచ్చారు. అండ్ ఇది కూడా 850 రూపీస్లోనే ఇలా వర్క్ వచ్చింది. బాటమ్ చూడండి, ఇలా వచ్చాయి బాటమ్స్ ప్రీమియం కాటన్లోనే. అన్నిటికీ పాకెట్స్ ఉన్నాయండి. Single pocket?
pocket, single pocket right hand సైడ్లో.
ఓకే, సింగిల్ పాకెట్ అయితే వచ్చింది. దీనికి లైక్ మీకు బాటమ్ మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ అండి. రియలీ హైలీ రికమెండబుల్ dresses, at best price అని చెప్పాలి. ఇది బ్రాండ్ ఏది? జనస్యాలే.
జనస్య
ఓకే, ఫస్ట్ కర్ణి ఫోటో కూడా ఉంది. 72799 అండి దీని ఒరిజినల్ ప్రైస్. కలర్ వచ్చేసి మనకి ఓకే 3/4 స్లీవ్స్, సింపుల్గా బనారసి దుపట్టా ఇచ్చారు ఇలాగా.
ఫుల్ వేవింగ్తో వచ్చి బెనారస్.
ఓకే అండి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా కొంచెం షిమ్మర్ మిక్స్తో ఉంది. 950 rupees is the price అండి. బాటమ్ ఇది.
డ్రెస్ అండ్ దుపట్టా ఇది. దుపట్టాస్ కూడా మీకు ఇలా పెద్ద సైజే ఉన్నాయండి. రియల్లీ అవసరం ఉంది. ఓకే, ఇదండి.
జనస్యానే.
ఓకే,
కంప్లీట్గా ఇక్కడ నుంచి అన్ని జనస్యానే.
2 పీసా?
3 పీస్.
ఇది కొంచెం పార్టీ లుక్ షిమరీగా ఉందండి.
795.
795 is the price. 3 piece suit.
3 piece.
Okay, bottom ఉందా?
ఉంది ఇక్కడక్కడ.
ఓకే, మంచి లుక్ ఉంది. కొంచెం సెమీ పార్టీ వేర్ లాగా వాడేయచ్చు. ఓకే, ఇందాక దానికి బాటమ్ అండి. ఇలా ఇలా మనం హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఇలా ఇచ్చారు స్ట్రిప్స్ అనేది. ఓకే, ఇదండి.
3 పీస్ సెట్ అండి. Raw silk material.
okay వస్తుంది. ఓకే, దుపట్టా వేయండి మీరు. అండ్ ఇది వచ్చేసి బాటమ్. ఇక్కడంతా కూడా ఇలా పోట్లీ బాల్స్ అవి ఇచ్చారండి. ఇక్కడ కట్ ఇచ్చారు, వితౌట్ లైనింగ్ వచ్చింది. ప్రైస్ అండి 1000 వస్తుంది.
1000.
ఓకే, షిప్పింగ్ అనేది additional. Medium to XXL size, XXL దాకేనా?
XXL దాకా.
ఓకే,
యాక్చువల్లీ జనస్య బ్రాండ్ ప్లస్ సైజెస్ బాగుంటాయండి, కానీ నేను తీసుకురాలేదు.
అవునా? ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం తీసుకొస్తారు. ఓకే
ఇది ప్యూర్ కాటన్,
ఓకే,
2 సేమ్ అనమాట, కాట్ సెట్ లాగా. కాకపోతే దుపట్టా వచ్చి
పట్టుకో. షిఫాన్లో వచ్చింది. బాగుందండి దుప్పట్టా. చూసారా ఎంత పెద్ద దుప్పట్టానో. ఇలా వచ్చేస్తుంది సింపుల్గా ఆఫీస్ వేర్కి సూపర్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేసి
990.
990, 2499 is the original price అండి. సో నెక్స్ట్ వెరైటీ అండి.
ప్యూర్ కాటన్ ఇది కూడా.
ఓకే, ఇదేంటంటే కాంట్రాస్ట్ బాటమ్ అండ్ దుప్పట్టా. ఇది సెమీ ఫలాజో లాగా ఇచ్చారండి. జైపూరి కాటన్ అని చెప్పాలి. మెటీరియల్ చూసారా, ఇక్కడ కూడా ఇది కూడా చాలా బాగుంది కాటన్లోనే. ఓకే, సో దీని ప్రైస్ అండి. సో ఇది కూడా కాటన్లోనే వచ్చింది.
1050.
ఓకే, 1050. దుపట్టా వచ్చేసి ఇలా పెద్ద దుపట్టా. ఈ రెండు సెట్ 1050. బట్ ఇవే మనకి 300-400 ఉంటాయండి ఈజీగా. చాలా బాగుంది.
మెటీరియల్ కూడా చాలా soft.
Yeah, so next one ఇదేంటండి మెటీరియల్? కొంచెం మోడల్ సిల్క్ లాగా వచ్చిందండి. ఇది ఉంటుంది కదా మనకి మస్లిన్ లాగా ఉంది. అండ్ ఇట్లా వీనెక్ తీసుకున్నారు. ఇది కూడా జనస్యానేనా?
జనస్యనండి.
ఓకే, ఎంత పడుతుందండి ఇది?
1195.
1195. ఇలా వచ్చేస్తుంది డ్రెస్ అనేది. బాటమ్ మనకి కాటన్. ఏంటిది మెటీరియల్? ఇది కూడా కొంచెం మోడాల్ సిల్క్లోనే వచ్చింది. థిక్ మెటీరియల్, కలర్ కాంబినేషన్ బాగుందండి. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇది 2 పీస్ అండి. Okay
Chanderi dry clean material.
Okay, దీనికి దుపట్టా వస్తుందా? ఓకే, బాటమ్కి కూడా లైనింగ్ ఇచ్చారండి. సాఫ్ట్ చందేరి, ఇక్కడంతా కూడా వర్క్ ఇచ్చేసారు. దుపట్టా మనకి ఇలా వచ్చేస్తుంది. నాకు చూసాం కదా కొంచెం షైనీగా.
1595.
ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకి ఈ మస్లిన్ స్టైల్ మెటీరియల్లే ఆలియా కట్తో.
Chanderi.
Okay, ఇది సాఫ్ట్ మస్లిన్ లాగా వచ్చింది. ఓకే, బాటమ్ వచ్చేసి ఇలా అండ్ దుపట్టా ఈ విధంగా వచ్చేసిందండి.
Chiffon with lace.
Okay, ఇది ఎంత పడుతుందండి price?
1695.
1695, medium to XXL.
Medium to XXL.
Okay, so అందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి, కొంచెం సిమిలర్ డిజైన్స్ ఇవన్నీ.
Similar 3 designs ఉన్నాయి సిమిలర్గా.
ఓకే, బాటమ్ ఇలా షైనీ మెటీరియల్తో, దుపట్టా సింపుల్గా విత్ నాలుగు వైపులా లేస్ వర్క్ ఇచ్చారండి. ఏదైతే గోల్డెన్ కలర్ లేస్ వర్క్ ఉందో ఇది కామన్గా ఇలా వచ్చేసింది. చాలా బాగుంది కలర్, సూపర్గా ఉంది చూడండి, మనకి బయట దొరకని కలర్స్. అందులోనే ఇది ఇంకొక డిజైన్ అండి, ఇది కూడా సేమ్ ప్రైస్, దానిలాగే దుపట్టా ప్యాంట్ కూడా దీనికి కూడా వచ్చాయి. Okay, next one.
ఇది Chanderi organza dupatta, full floral design వచ్చింది.
ఓకే, ఇది నాన్ బ్రాండా బ్రాండెడేనా?
వర్క్ బ్రాండెడ్ అండి మొత్తం.
జనస్యాలోని. ఓకే, మెటీరియల్ ఇది కొంచెం మనకి ఇది ఉంటుంది కదండి, Roman Silk Russian silk ఉంటుంది కదా, అలాంటి కైండ్ ఆఫ్ మెటీరియల్ అండి.
soft.
అంటే ఇక్కడంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్. ఆర్గాన్జా దుప్పట్టాకు వచ్చేసి మనకి ఒక వైపున ఇట్లా హెవీగా ఇచ్చారు ఎంబ్రాయిడరీ. అండ్ మొత్తం కూడా ఆర్గాన్జా మెటీరియల్ మీద ఇలా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. ప్రైస్ అండి 1695, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
1695.
ఓకే, ఇది కొంచెం జార్జెట్ లాగా కదా.
జార్జెట్టే కంప్లీట్గా sharara model, Alia cut,
okay అండి, దీనికి ప్యాంట్ వల్ల లుక్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసి మనకి ఇలా.
pure chiffon.
Okay
Actually MRP వచ్చి 4669 అండి. ఇప్పుడు చూసేవన్నీ కూడా ఎంఆర్పి మనకి ఎక్కువే.
ఓకే,
99, 1795.
4699 పట్టుకోరా. ఓకే, సో దీనికి వచ్చిన షరారా చూపిద్దాము. వావ్, ఇలా వచ్చేస్తుందండి ఆ మెటీరియల్తో. మీరు ఈ రెండింటిని కూడా వేరే దానికి వాడుకోవచ్చు. చాలా బాగుంది, మెటీరియల్ బాగుంది. హ్యాపీగా ఇవి మెషిన్ వాష్ చేసేసేయచ్చు. ఓకే, సో ఇది బిబా స్టైల్ డ్రెస్ అండి. ఇది కూడా జనస్యాలోనేనా?
జనస్య.
ఓకే, ఇది బ్యాక్ అనుకుంటా కదా.
ఇది ఫ్రంట్.
యా, సో ఇది ఫ్రంట్ అనమాట. ఇది మెటీరియల్ ఏంటి?
జార్జెట్.
జార్జెట్లో మనకి ఇక్కడ ఇలా అనార్కలి స్టైల్ లాగా వచ్చిందండి.
ఫిట్ అండ్ ఫ్లేర్ వస్తుంది, కంప్లీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇది
స్లీవ్స్ వచ్చేసి లాంగ్ స్లీవ్స్ ఇచ్చారు. దుపట్టా రెడ్ కలర్లో షిఫాన్ విత్ లేస్ వర్క్ ఇచ్చారండి. ఇలాగా చాలా పెద్ద దుపట్టా. అండ్ నెక్ లైన్లో కూడా వర్క్ ఇచ్చారు. వెనకాల కూడా డీప్ నెక్ ఇచ్చారండి. అండ్ కొంచెం ఇట్లా డోరీస్ కూడా ఇచ్చారు. బాటమ్ వచ్చేసి ఓ లూజ్ ప్లాజో.
ప్లాజో.
ఇప్పుడు ఇలాంటి స్టైల్స్ బాగా ట్రెండింగ్ కదా, అనార్కలి విత్ ప్లాజో.
ప్లాజో.
ఓకే, ఎంత ఇది?
ఇది ఎంఆర్పి వచ్చి 4999 అండి. మనకు వచ్చే ప్రైస్ 1995.
అందులోనే ఇది ఇంకొక కలరా?
Same colour.
Okay,
Actually Rashmika వేసుకున్న డ్రెస్ ఇది ఎక్కువ, దీంతోనే వీడియోస్ అవి ఉంటాయి
అవునా? ఓకే, అంటే తను యాడ్లోనా?
అడ్వర్టైజ్మెంట్లో.
ఓకే, సూపర్ అండి. సో ఇది ఎంత స్టాక్ కావాలన్నా దొరికిద్ది అనుకుంటా.
ఎక్సెస్ నుంచి ఉంటాయండి,
పట్టుకోరా. ఓకే, ఎక్సెస్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటాయి
7XL దాకా ఉంటాయండి. మన దగ్గర అయితే XXL దాకా.
మన దగ్గర? ఓకే, ఈ పింక్ దానికి ఏంటంటే ఇట్లాంటి గ్రీన్ కలర్ దుప్పట్టా ఇచ్చారు.
ఆపోజిట్.
ఇది దుపట్టాలు కూడా బాగా పెద్దగానే వచ్చాయి కదా.
ఈ బ్రాండెడ్ మొత్తం అన్నీ పెద్దగా 2.5 మీటర్స్ వస్తాయి.
ఓకే, సూపర్ ఉంది. సో రాబోయే అంటే శ్రావణ మాసంలో మనం కూడా పూజలకి దానికి అట్లా వేసుకుంటే బాగుంటుంది హెవీగా. ఓకే అండి. సో నెక్స్ట్ 2 పీస్ డ్రెస్ చూద్దాము. 915 రూపీస్లో, 915 రూపీస్లో ఉంది.
Pure cotton.
So దీని ఒరిజినల్ బ్రాండ్ ప్రైస్ ఎంత అండి?
3779 అండి.
3779. మంచి కాటన్లో ఇలా బాందిని ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ అలా ఇచ్చారు. బాటమ్ ఇలా స్ట్రిప్ డిజైన్ వచ్చింది. ఇది ఫ్రాక్ మోడల్ అండి. సింగిల్ పీస్ లాగా కూడా ఇప్పుడు వాడుతున్నారు, నీ లెంత్ వరకు అట్లా అలా కూడా వాడచ్చు దీన్ని. సో మన ప్రైస్ ఓకే.
915.
ఇదేంటండి?
Cot set.
Okay,
cotton.
మన ప్రైస్ అండి?
664.
ఓకే, ఇవన్నీ జనరల్గా యాప్స్లో ఉంటాయా? జనస్య యాప్.
ఉంటాయి, కొన్ని ఉండవు, కొన్ని మనం ఇంకా అప్డేటెడ్ తీసుకొని వచ్చాము.
ఓకే, అక్కడ Okay, super. So ఇది కూడా 790 రూపీస్లోనే కార్డ్ సెట్నా? మంచి జైపురి కాటన్స్. ఇవన్నీ కూడా జనస్య బ్రాండ్ నుంచేనా?
అన్ని జనసే బ్రాండ్.
మామూలుగా అక్కడ బ్రాండ్ ప్రైస్ మీద డిస్కౌంట్ ఉంటుందా వాళ్ళ యాప్లో కానీ ఇంకేదైనా సోషల్ మీడియా?
ఉంటాయండి.
Okay
MRP మీద చాలా డిస్కౌంట్ ఉంటుంది, కానీ మన దగ్గర ఇంకా తక్కువ ఉంటుంది.
ఓకే, yeah,
అంటే విత్ లో మార్జిన్ అనమాట, very minimum.
okay, good. చూద్దామా నెక్స్ట్ వన్. ఇది ఇంకొకటి స్టైలిష్ పీస్ అండి. సో ప్రతి ఒక్క బాటమ్కి కూడా మనకి ఇలాగా ఇవి ఇచ్చారండి హ్యాంగ్ చేసుకోవడానికి ప్లాస్టిక్ దీంతో. చాలా ప్రీమియం డ్రెస్సులకు వస్తుంది ఈ స్టైల్ అనేది. ఇలా సెమీ ఫ్లాజో లాగా ఇచ్చారు. లోపల సింపుల్ క్రాప్ టాప్, పైన మనకి shrug.
Coat model
Okay, yeah, సింపుల్గా మంచి స్టైలిష్ డ్రెస్, కాలేజ్ స్టూడెంట్స్కి ఆఫీస్ వేర్కి బాగుంటుంది.
బాగుంటుంది, మెటీరియల్ చాలా బాగుంటుంది.
అవును,
1050 దీని ప్రైస్.
మన ప్రైజ్, బ్రాండ్ ప్రైస్ అండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది 3999.
3999.
ఇది వచ్చేసి మనకి ఇది కూడా బ్రాండెడేనా అండి?
కాదండి, ఇక్కడ నార్మల్వి, కానీ very premium quality,
okay okay అండి. ఇదేంటంటే బ్రష్ పెయింట్ స్టైల్ అనమాట dresses.
pure cotton,
ఓహో అవునండి, ఇది కూడా ప్యూర్ కాటనే. లోపల కూడా మీకు మంచి మల్ కాటన్ లైనింగ్ అనేది ఇచ్చారు. మనకి కుర్తీ అంతా కూడా ఇలా brush point design and thread work తీసుకున్నారండి. ఈవెన్ దుప్పట్టా కూడా సాఫ్ట్ మెటీరియల్, మొత్తం కూడా బ్రష్ పెయింటే.
pure chiffon.
Pure కాటన్లోనే మనకి ఇట్లా బాటమ్ ఇచ్చారండి. మీరు మెటీరియల్ ఫీల్ అవ్వచ్చు. తన ఇంటికి కూడా అలో చేస్తున్నారు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, నియర్ బై ఉండే వాళ్ళు ఒకసారి రండి, ఈ క్వాలిటీ చూసుకొని చక్కగా తీసుకోవచ్చు.
దీని ప్రైస్ 1955.
ఓకే, షిప్పింగ్ అడిషనల్ ఆన్లైన్లో తీసుకోవాలనుకుంటే ప్రీమియం మనకి ఏదైతే షోరూమ్స్లో 2500 అట్లా ఉంటాయో అవ్వండి. ఓకే, ఇదండి.
ఇది మొత్తం చికెన్ వర్క్ అండి.
Okay, Hakoba chicken curry work అలా ఇలా కాటన్తోనే మనకి మళ్ళీ ఇలా బ్రష్ పెయింట్ ఇలాంటి వర్క్ తీసేసుకున్నారండి. ఇదంతా కూడా మనకి ఇలా లేస్ వర్క్ యాడ్ చేసేసి మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అండ్ ఇలా వచ్చేసింది బ్యూటిఫుల్గా. సో ఇదండి,
1795.
చాలా బాగున్నాయండి dresses అన్నీ. నిజంగా ప్రీమియం క్వాలిటీ. 1700 అంటే ఎక్కువ అనుకునే వాళ్ళని అంటే తక్కువ రేంజ్లో మన దాంట్లో చాలానే ఉంటాయి. కాకపోతే ఈ ప్రైస్కి ఇక్కడ ఈ అమ్మాయి ఇచ్చే మెటీరియల్ చాలా వర్త్ఫుల్ ఉందండి.
ఓకే, ఇలా ఫ్లిప్ కాలర్ నెక్, ఇదంతా కూడా లేస్ వర్క్ అండి. ఇట్లా ఇక్కడ కూడా కట్ వర్క్ తీసుకున్నారు. ఇదేంటంటే డాబీ ఇలా ఇదంతా వీవింగ్లోనే వచ్చేస్తుంది. ఇదేంటి కలర్ కాదండి. అండ్ ఇదంతా కూడా ల్యూరెక్స్ లైన్స్, ఇలా బాటంలో హకోబా స్టైల్ లేస్ వర్క్ అనేది తీసుకున్నారు. ప్రీమియం కాటన్ లైనింగ్ ఇచ్చారు. వేసుకుంటే కూడా భలే ఉంటుంది కదా ప్లజెంట్గా డ్రెస్.
చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంది. ప్యాంటుకి కూడా ఇలా వచ్చిందండి.
అవును, ఎంత పడుతుంది ఇది?
1655.
Okay, white and black colour కాంబినేషన్లో ఇంకో dress.
Roman silk
okay, చెప్పండి. రోమన్స్
డిజిటల్ ప్రింట్ అండి. దీని మీద కొంచెం వర్క్ కూడా వచ్చింది మనకి ఫ్లవర్ మీద.
సింపుల్ థ్రెడ్ వర్క్ అనమాట.
సింపుల్.
బాటమ్ ఇలా ఇచ్చేసారు. దుపట్టా మీద కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారండి. దీని మీద ఇక్కడ కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది, ఇక్కడంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉంది. ప్రైస్ అండి?
1190.
Okay, white and black colour combination. Okay, so కాటనే కదా.
కాటన్.
పైకి ఇట్లా హై నెక్ ఇచ్చేసి ఇక్కడ చూసారు ఇట్లాంటి వి షేప్లో ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకున్నారు. బాటమ్కి కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. దుపట్టా మీద కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ప్రైస్ అండి?
1050.
ఓకే, సో ఇది కూడా ఇందాక బ్రాండెడ్లో ఒకటి మిస్ అయింది, మీరు తమ్నేల్లో చూసుంటారు.
ఇది బ్రాండెడ్.
అంగరకా ప్యాటర్న్లో ఇచ్చారండి. 1495 రూపీస్. బ్రాండ్ ప్రైస్ ఎంత అండి? ఇలా అంగరకా వచ్చేసింది. మెటీరియల్ వచ్చేసి Okay, 2195 original price.
2195.
Material ఏంటండి ఇది?
చందేరి అండి.
ఓకే ఓకే, సో దుప్పట్టా వచ్చేసి ఇలా వస్తుంది.
షిఫాన్.
మీకు ఏదైనా డౌట్ ఉంటే వీడియో కాల్ కూడా చూసి తీసుకోవచ్చు. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చింది.
Pant strip model.
Okay అండి. సో దాని దగ్గర కుర్తీ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి ఆఫీస్ వేర్కి. ఎంతండి ఇది?
450 అండి.
ఇదంతా ప్రింటెడ్లో వచ్చింది.
Crepe
ఓ నైస్, ఇదైతే చాలా బాగుందిరా. ఇక్కడ
crepe bell sleeves.
Bell sleeves ఫ్లేరీగా V-neck angrakha pattern ఇలా. ఇవంతా రైనీ సీజన్కి ఇట్లాంటి బ్రైట్ కలర్స్ బాగుంటాయి.
445.
ఓకే, ఏదైనా అంతేనా?
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్.
ఇదండి, ఇది కూడా అంగరకా ప్యాటర్న్లో వచ్చింది.
680.
సాఫ్ట్ మెటీరియల్, ఇలా హై అండ్లో ప్యాటర్న్లో వచ్చిందండి. లైనింగ్ కూడా వచ్చింది.
Georgette material.
Stylish ఉంది. ఒకసారి ఇలా చూపిద్దామా? ఇలా వచ్చేస్తుందండి డ్రెస్. అసలు చాలా రీజనబుల్ ప్రైస్. ఇవన్నీ కూడా బ్రాండెడే, జనస్య బ్రాండే. ఓకే, ఇది డాబీ మెటీరియల్. ఇలా సేమ్
షిఫాన్.
షిఫాన్లో ఇక్కడ కట్ వచ్చేస్తుంది. లైనింగ్ ఇచ్చారు, ప్రీమియం ఉంది లైనింగ్ కూడా అండి. చాలా సాఫ్ట్ ఉంది. కలర్స్ ఉంటాయా అండి?
885. ఇది ఒక కలర్.
ఓకే, ఇందులోనే ఇదొక కలర్ అండి. మీకు సైజెస్ అన్నీ ఉన్నాయా అండి దీంట్లో కూడా?
ఆ సైజెస్ ఉన్నాయి.
Medium to XXL.
ఉన్నాయి.
Okay, so ఇది ఇంకొక మోడల్ అండి.
జార్జెట్ అండి. 875.
ఓకే, సో నెక్స్ట్ ఇది వచ్చేసి ల్యూరెక్స్ లైన్స్ తోటి. ఓకే, ఎంతండి
895.
ఇది? లైక్ నీ లెంత్ గౌన్ లాగా వాడేయచ్చు.
ఇది చాలా బాగుంటుందండి. ఇవి ఇలా పుల్ చేసుకొని ఫిట్టింగ్ కూడా టై చేసుకోవచ్చు ఇట్లా. ఇక్కడ
ఓ సూపర్, మంచిగా వచ్చింది. సో అదైతే జార్జెట్, ఇదైతే కాటన్ అండి. లోటస్ ప్రింట్స్కి ఇప్పుడు ఎంత క్రేజ్ ఉంది తెలుసా? వావ్, బాగుందండి ఇది.
సో ఇలా 3/4 స్లీవ్స్, ఇలా లేస్ వర్క్తో. ఎంతండి ఇది? మంచి పిస్తా.
795.
795. సైజెస్ ఉంటాయి?
ఉంటాయండి.
నైస్ అండి, చాలా బాగుంది. ఇందాక ఒక మోడల్ చూసాం కదా కొంచెం.
అలాంటి క్లాత్ షిఫాన్.
ఎంతండి?
855.
855. Medium to XXL sizes ఉంటాయి. ఇది కూడా ఇందాక చూసాం డిజైన్.
ఇది 895.
మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే తీసుకోండి తన దగ్గర. ఇదండి.
665.
ఓకే, క్రేప్ లాగా వచ్చింది మెటీరియల్. కింద ఇక్కడ ఇలా స్టెప్ ఫ్రిల్ తీసుకున్నారండి.
ఇది కూడా పుల్ చేసి టై చేసుకునేలాగానే.
వీ నెక్ ఇచ్చారు. ఇదేంటంటే స్లీవ్స్ ఇలా కేప్ స్లీవ్స్ లాగా ఇలా వస్తాయండి. ఎంత బాగుందో, సూపర్ ఉంది కలర్ కానీ డిజైన్ కానీ. ఇలా జార్జెట్లోనే, షిఫాన్ జార్జెట్లోనే ల్యూరెక్స్ లైన్స్తో ఇది ఒక డిజైన్ అండి.
ఇది 1095.
ఇక్కడ ఇలా ఇచ్చేసారు. ఓకే, ఇవి కాకుండా ఇంకా
ఇది బ్రాండెడ్ అయిపోయినాయి.
ఓకే, అవేంటండి?
Cotton chicken.
Chicken curries. So ఇవి ఎలాంటి రేంజ్లో ఉన్నాయి?
700, 800.
ఓకే, ఇది 825 రూపీస్ అండి. కంప్లీట్ జార్జెట్ మెటీరియల్ మీద heavy chikankari work With మీకు పలచగా ఉండే మెటీరియల్స్ ఉంటాయి.
with pockets.
ఇదైతే మంచి ప్రీమియం ఉంది. ఒక పాకెట్, రెండు పాకెట్లు వస్తాయండి.
ఒక పాకెట్ అండి.
ఓకే, ఇదైతే 780 రూపీస్. కట్స్ ఉన్నాయి కదా?
కట్స్ ఉన్నాయి.
ఓకే, ఎంత లెంత్ ఇవి? ఎంత లెంత్ ఉన్నాయండి?
42 ఉంటుంది.
42. ఇవంతా కంప్లీట్గా front and back chikankari అండి. మనకు not only front, back కూడా ఇలా హెవీగా వర్క్ వచ్చేసింది. ఇదొకటి లైట్ కలర్. చికెన్ కర్రీలో అన్ని కట్స్తోనే వచ్చాయా?
ఇది ఫ్రాక్ మోడల్.
ఇది ఫ్రాక్ అంటుండగానే వచ్చేసింది. ఓకే, ఇదెంతండి?
800 అండి.
అందులోనే ఇది ఇంకో కలరా? చికెన్ కర్రీస్కి ఎవర్ గ్రీన్ అండి. కట్స్ ఉండేవైతే
క్లాత్ కూడా మందంగా ఉంది కాబట్టి మనకి
లైనింగ్స్ అవంతా ఏం అవసరం ఉండదు.
ఇది జార్జెట్.
ఓకే, సింపుల్గా వచ్చేసింది. ఇదెంతండి?
875.
ఓకే, ఇవన్నీ కాటన్లో లో రేంజ్ ఐటమ్ అండి.
695 అండి.
ఓన్లీ 695. ఓహో, ఇది కూడా 695. ఓకే, దుపట్టాస్ వచ్చేసి మనకి ఒకదానికైతే నీట్గా చూపిద్దాము. ఇలా వస్తుంది. అండ్ బాటమ్ కూడా ఇందాక చూసిన దానికి కూడా బాటమ్ ఇలా వచ్చేస్తుంది కాటన్లో. Okay, shipping additional. ఇది ఇంకొక కలర్ అండి.
795. ఇది అంబ్రిల్లా.
అంబ్రెల్లా వస్తుంది. దుపట్టా ఇలా కాటన్లోనే పెద్ద దుపట్టా. ఓకేనా?
ఇది కూడా 795.
అంబ్రెల్లానేనా?
అంబ్రిల్లా.
ఓకే, దుపట్టాస్ వచ్చేసి ఇలా పెద్దగా వచ్చాయండి. Nice. Medium to XXL.
Medium.
Okay, so one more colour, same price అండి.
ఇది కూడా 795.
ప్లజెంట్గా ఉంది కదా. కాటన్ అంటే రయాన్ కాటనా?
Soft Soft cotton.
Soft కాటనే. ఓకే, ఎంతండి?
795.
ఓకే, అంటే కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా మీరు వాట్సాప్ చేయండి తనకి.
ఇది మల్ కాటన్ అండి.
ఓకే,
930. అంటే చాలా మెటీరియల్ చాలా బాగుంది ఇది.
అవును.
మీరు చూస్తుంటే 930.
ఎంతండి? ఎంత అన్నారు? 930. ఇక్కడ కూడా కొంచెం వర్క్ అది ఇచ్చారు, మంచిగా ఉందండి. ప్రింట్ కూడా బాగుంది, క్లాసీ ప్రింట్. ఓకే, సో ఇక్కడ నుంచి ఇంకొంచెం మనకి పార్టీ స్టైల్ dresses.
1095 అండి ఇది.
ఓన్లీ 1095లో. దీనికి కూడా చూడండి నీట్గా వర్క్ ఉంది. రోమన్ సిల్క్ మెటీరియల్, బాటమ్స్ అన్నిటికీ ఇట్లా బాటమ్స్.
దీనికి కూడా కొంచెం వర్క్ వచ్చింది బాటమ్.
ఓ ఇలా దుపట్టా కూడా మనకి ఇలా మంచిగానే ఉంది. ఓకే అండి.
ఇది కూడా రోమన్ సిల్క్ అండి.
దుపట్టా వచ్చిద్ది దీనికి? Okay. Oh organza style.
Digital print.
Okay, ఎంతండి ఇది?
1495.
ఓకే, ఇక్కడ ఉన్న వర్క్ చూపిద్దామా క్లోజర్గా? ఓకే, సో 1495లో ఇంకొక డ్రెస్ అండి.
Organza dupatta.
Embroidery work వచ్చింది ఇక్కడ అంతా కట్ వర్క్ బాటమ్ ఇచ్చారు. దుపట్టా మీద కూడా మనకి ఇలా క్లోజర్గా చూస్తే ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఎంతండి?
1495.
కలర్ బాగుంది కదా.
అవును.
ఓకే, సో కాటన్లో దీనికి దుపట్టా ప్యాంట్ లోపల ఉంటాయి.
ఇది Chanderi.
Chanderi, soft Chanderi batik prints ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి సింపుల్గా ఇలా వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇలా 3/4 sleeves, bottom, dupatta.
Pant కూడా చాలా ప్రీమియం క్వాలిటీ,
ఓకే, మెటీరియల్ బాగుంది, షైనీగా.
షైనింగ్గా, lining, cotton lining.
Okay, pure cotton lining ఇచ్చారు. ఎంతండి?
1500.
సో ఇవన్నీ కూడా మనం రోజు అన్ని షాప్స్లో చూసే వెరైటీలు కాదు, ప్రతిదీ కూడా నాకు యూనిక్గా కనిపిస్తుంది తన దగ్గర. రేట్స్ రీజనబుల్ ఉన్నాయి, క్వాలిటీ సూపర్ ఉంది. నియర్ బై ఉండే వాళ్ళైతే వెంటనే విజిట్ చేసి తీసుకోండి. మీకు జస్ట్ ప్రీమియం వెరైటీస్ తక్కువ రేట్లో దొరుకుతాయి. 1655.
1655. ఇది కూడా ఆలియా కట్ మోడల్. ఇక్కడ కాకపోతే సైడ్ ఓపెన్ ఇచ్చారు, ఫుల్ ఫ్లేర్ ఉంది.
కొంచెం సూపర్ ఉందిరా కలర్ అయితే మాత్రం. మీడియం టు XXL ఉన్నాయి, అన్నిట్లలో ఉన్నాయి.
అవును, అన్నిట్లో ఉన్నాయి. అంటే కొన్ని మళ్ళీ వచ్చేటప్పుడు చెక్ చేసుకొని ఒకసారి అయిపోతూ ఉంటాయి కదా అని.
అవును, మళ్ళీ అప్పుడు ఉన్నాయి కదా అన్నారని కాకుండా మ్యాక్సిమం దొరుకుతుంది స్టాక్ అయితే.
ఒకసారి దొరుకుతుంది. అంటే కొత్త అరైవల్సే కాబట్టి అన్నీ ఉన్నాయి.
ఇవన్నీ కూడా అందులో ప్రజెంట్ అయితే ఉన్నాయి.
ఇది డిజిటల్ ప్రింట్.
ఓకే, కలర్ బాగుంది. సో ఓవర్గా ఇదంతా వర్క్ కూడా చాలా డీసెంట్గా నీట్గా ఉంది. 1975లో. ఇదేంటంటే మనకి ఇది బార్డర్ అంతా ఫాయిల్ ప్రింట్ చాలా బాగుంది. మెటీరియల్ సాఫ్ట్ ఉంది. దీనికి లైనింగ్ వచ్చిందారా?
వచ్చింది.
ఓకే, దీనికి రాలేదు.
లైనింగ్ రాలేదండి. కట్ వర్క్
కింద కట్ వర్క్ ఇచ్చి సింపుల్గా వర్క్ అయితే ఇచ్చారు.
హ్యాండ్స్కి కూడా.
ఇదేంటంటే వర్క్ మీరు దగ్గర నుంచి చూస్తే ఇది not work, zardozi work. ఇదే వర్క్ మనకి ఇక్కడ కూడా ఇచ్చారండి కట్ వర్క్లో. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. 1900 రేంజ్ అన్నా కూడా బెస్ట్ ప్రైస్ దీనికి.
ఇది 1590 muslin, pure muslin.
okay okay, ఇక్కడ ఇలా మనకి ఆర్గాన్జాతో ఇట్లా వర్క్ అనేది ఇచ్చారు. ప్రతిదీ యూనిక్గా బాగుందండి. బాటమ్ కూడా ఉంది వీటికి. ఇదిగోండి బాటమ్కి కూడా ఇలా వర్క్ ఇచ్చారు.
కట్ వర్క్ ఇచ్చారు.
1590 అంటే ఏదో ఎక్కువనే ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదండి. రీజనబుల్ ప్రైజే మంచి వర్క్కి. ఫ్రాకా నైరా కట్ట, సెమీ నైరా, నార్మల్ కట్టే నైరా కట్ లాగా లుక్ వచ్చేస్తుంది.
ఫ్రాక్ కాదండి, కట్ వచ్చింది, నైరా కట్.
షిఫాన్ దుప్పట్టా ఎంబ్రాయిడరీతో. ఓకే ఓకే
ఇది 990 అండి. ప్యాంట్ కూడా ఇట్లా ఫుల్గా వర్క్ ఇచ్చారు.
ఓకే అండి.
ఇది వచ్చి జార్జెట్ అండి. ఇది మీకు కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
ఓకే,
Organza dupatta 1290 అండి.
ఓన్లీ 1290. నిజంగా హెవీగా ఉందండి. ఇదంతా కూడా thread work, embossing work, bottom ఉంది. అండ్ దీనికి లైనింగ్ కూడా ఉన్నట్టుంది కదా?
లైనింగ్ ఉంది.
ఓకే.
చాలా సాఫ్ట్ లైనింగ్.
అస్సలు నార్మల్గా లేదండి. ఎంత మంచి మెటీరియల్ చూడండి, లోపల కూడా సూపర్. ఏంది 1290 రూపీస్? అసలు అవసరం అండి, చాలా రీజనబుల్. ఓకే. ఇదేంటంటే కొంచెం షిఫాన్ లాగానా? చినాన్.
కొంచెం చినాన్ లాగానే ఉంది.
చినాన్ లాగా. ఓకే. ప్రింట్ని హైలైట్ చేస్తూ ఇట్లా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. కలర్ బాగుంది, యూనిక్. ఇది కూడా మనకు ఓన్లీ 1290 రూపీస్లో.
1290.
రియల్లీ సూపర్ ప్రైస్ అండి. చాలా చాలా అన్బీటబుల్ ప్రైస్. అండ్
ఇందాక ఎల్లో, మస్టర్డ్ ఎల్లోలో సేమ్ కనకాంబరం కలర్.
యా, 1290లో ఇది కూడా. ఇలాంటి dresses అన్నీ మీరు డెఫినెట్గా తన ఇంటికి విజిట్ చేసి వీడియో కాల్ ఇవ్వడం కుదురుతుందా?
కుదురుతుందండి.
ష్యూర్ అండి. నిజంగా డెఫినెట్గా ట్రై చేయండి. The best prices. Thank you for watching.